సినీ నటుడు మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలపై కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించేందుకు వెళ్తున్న ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అక్బర్, ఎస్ఎఫ్ఐ ఎస్వి యూనివర్సిటీ నాయకుడు వినోద్లపై కలెక్టర్ కార్యాలయం సమీపంలో సినీ నటుడు మోహన్ బాబు అనుచరులుగా చెప్పుకుంటున్న సుమారుగా 30 మంది వాహనాల్లో వచ్చి అమానుషంగా దాడి చేశారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ సందర్భంగా సిపిఎం నేత కందారపు మురళి మాట్లాడుతూ విద్యార్థి నాయకులకు ఏమైనా అపాయం జరిగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని మోహన్ బాబును హెచ్చరించారు. తప్పులు సరిదిద్దాలని ప్రశ్నిస్తే దాడులు చేయటమేనా అని ప్రశ్నించారు. ఈ ఘటనపై పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు.
గత కొద్ది రోజులుగా మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్ఏ అదేవిధంగా కలిసొచ్చే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అనేక సార్లు కలెక్టర్ గారికి లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్ కూడా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో వినతి పత్రం తెలియడం జరిగింది. ఈ రోజున అధికారులు దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు వ్యవహరిస్తూ ఉంటే జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ నాయకులు ఈ రోజు కలెక్టర్ దగ్గరికి వెళ్లి శాంతియుతంగా వినతి పత్రం ఇవ్వాలని చూసి ఈ రోజు మన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అక్బర్ ని, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ నాయకులు వినోద్ ని అడ్డగించి దాదాపు ఒక 30 నుంచి 40 మంది రౌడీలు అడ్డగించి వాళ్ళ యొక్క టూ వీలర్ లాక్కొని వాళ్ళు కొట్టి ఈ రోజు కారులో వేసుకుని కిడ్నాప్ చేయడం జరిగింది. నేను మోహన్ బాబు గారిని, మోహన్ బాబు కుమారుడు మంచు విష్ణు గారిని ఒకటే కోరుతా ఉన్నాం. అయ్యా, మీరు మానవత్వానికి, మంచికి, విశ్వసనీయతకి మారుపేరని చెప్పారు. దాదాపుగా 25 సంవత్సరాలు విద్యారంగంలో అనుభవం ఉందని చెప్పారు. 50 సంవత్సరాలు సినీ ఇండస్ట్రీ అనుభవం ఉందని చెప్పారు. మీరు నిజాయితీగా కడుపుకు అన్నం తినే వాళ్ళైతే ఈరోజు నిజాయితీగా పనిచేస్తున్నటువంటి విద్యార్థి నాయకుల్ని రౌడీల చేత కిడ్నాప్ చేయించడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం చంద్రగిరిలో ఈ రోజు రంగంపేట దగ్గర ఉన్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీలో ఇంత అరాచకం జరుగుతా ఉంటే కనీసం నోరు కూడా మెదపలేని పరిస్థితి ఈ రోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వ్యవహరిస్తున్నారు. మేము ఇప్పటికైనా సరే పోలీస్ వ్యవస్థను అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కోరుతా ఉన్నాం. మోహన్ బాబు యూనివర్సిటీలో అనేక అరాచకాలకి నిలువెత్తు సాక్ష్యం మీరు తల్లిదండ్రులు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదన, వాళ్ళ యొక్క బాధని కక్కుతా ఉన్నా ఎందుకు ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోతుంది? కేవలం డబ్బు కోసమా, రాజకీయాల కోసమా, లేకపోతే మీ యొక్క బంధుత్వాన్ని కాపాడడం కోసం అని చెప్పి.